హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of manzu astro world. ఇన్ని రోజులు నేను కొంచెం గ్యాప్ తీసుకున్నాను, ఎందుకంటే మేము తిరుమలకి వెళ్ళామన్నమాట. అక్కడ బాగా మనసు చాలా ప్రశాంతంగా సంతోషంగా ఉండింది అక్కడ. అప్పుడప్పుడు ఇలాంటి పుణ్యస్థలాలు మనం విజిట్ చేస్తూ ఉండడం వల్ల ఏమవుతుందంటే మన ఎనర్జీ క్లిన్స్ అవుతుంది. మనం ఒకవేళ లో ఎనర్జీలో ఉన్నా మనం హై ఎనర్జీకి వచ్చేదానికి ఛాన్స్ ఉంది. మన లైఫ్లో ఒక చేంజ్ అనేది తప్పకుండా వస్తుంది. అందుకే మనం ఇయర్లీ వన్స్ అన్నా మంచి ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళేసి రావడం మంచిది. ఏమనుకుంటున్నామో దాంట్లో ఎటువంటి ఆటంకాలు రాకుండా మన పనులన్నీ జరిగిపోవాలంటే ఇలాంటి పుణ్యస్థలాలకి మనం అప్పుడప్పుడు వెళ్ళి వస్తూ ఉండడం మంచిది. ఓకే, ఈరోజు మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు, తన ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, ఇవన్నీ ఈరోజు చూస్తాం. మీ పార్ట్నర్ ఫీలింగ్స్ చూస్తాం. ఓకే, మీ పార్ట్నర్ని మనసులో అనుకోండి. What is your partner present situation? Please angels give me accurate reading. Me partner feelings. What is your partner present situation? Five of Swords. మీ పార్ట్నర్కి ఎవరితోనన్నా ఆర్గ్యుమెంట్ వచ్చిండొచ్చు, కొంచెం హర్ట్ అయ్యారు, తనన్నా హర్ట్ చేసినట్టు మాట్లాడుండొచ్చు, లేకపోతే వాళ్ళన్నా హర్ట్ చేసినట్టు మాట్లాడుండొచ్చు. ఇంకా ఏం జరుగుతుంది మీ పార్ట్నర్ లైఫ్లో? ఏస్ ఆఫ్ పెంటికల్స్, తనకేదో బిజినెస్ ఆఫర్ కానీ జాబ్ ఆఫర్ కానీ వచ్చింది. ఓకే, లేకపోతే తను ఎవరికైనా ఏదైనా ఆఫర్ చేయాలనుకోవచ్చు. మీ గురించి మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మీ గురించి మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు? ఇప్పుడు ప్రేమ అనేది ప్రతి ఒక్కరికి అవసరమే అది, కానీ ప్రేమించేదానికి ఒక ధైర్యం ఉండాలి. జస్ట్ ఇప్పుడు మీ పార్ట్నర్ మీకు ఒక ఎమోషనల్ సపోర్ట్, అంటే మీకు ఏం జరిగినా మీ లైఫ్లో మంచి జరగనివ్వండి, చెడు జరగనివ్వండి, మనకి చెప్పుకునే దానికి ఒకళ్ళు ఉన్నారు అనే ఒక ఫీలింగ్ అనేది ఉండాలి కదా. అంటే 100% వాళ్ళ మీద మీకు నమ్మకం ఉండాలి. అలాంటి నమ్మకం ఉంటేనే ఓపెన్గా మీరు చెప్పుకోగలరు, అన్నీ వాళ్ళకి చెప్పుకోగలరు, వాళ్ళ అడ్వైస్ కానీ ఏదన్నా సరే మీరు పొందగలరు. అలాంటి ఒక పార్ట్నర్ ఉండేటప్పుడు మీరు లైఫ్లో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా ధైర్యంగా వాటిని ఫేస్ చేస్తూ వెళ్ళిపోతారు. అలాంటి ఒక్క పార్ట్నర్ మీ లైఫ్లో ఉండాలి. అలాంటప్పుడే మీకు ఒక ఫుల్ఫిల్ అనేది అనిపిస్తుంది, లైఫ్ ఒక కంప్లీట్ అయినట్టు అనిపిస్తుంది. అలా కాకుండా ఈ పార్ట్నర్ని నేను నమ్మొచ్చా నమ్మకూడదా, వీళ్ళు నా లైఫ్లో ఎన్ని రోజులు ఉంటారో, వీళ్ళు వెళ్ళిపోతారేమో అని ఇలాగ డౌట్గానే మీరు ఒకళ్ళని చూస్తూ ఉండారంటే వాళ్ళని మీరు నమ్మనట్లే కదా. అది ఎన్ని సంవత్సరాలైనా మీకు ఆ నమ్మకం అనేది రావాలి ఫస్ట్. ఆ నమ్మకం వచ్చిన రోజు వాళ్ళు మీతో మాట్లాడినా మాట్లాడకపోయినా నాకు నా పార్ట్నర్ ఉన్నారు, వాళ్ళకి నేను ఉన్నాను, ఈ ఫీలింగ్ ఉంటే చాలు. మీరు ఎంత డిస్టెన్స్లో ఉండినా ఏముండినా మీకు ఒక కంప్లీట్ ఫీలింగ్ అనేది ఉంటుంది ఎప్పుడు. ఓకే, మీ పార్ట్నర్ ఇంకా మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ పార్ట్నర్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయేమో అనుకుంటున్నారు. మేబీ జగిల్ అవుతా ఉన్నారు. మీ లైఫ్లోకి వస్తామా వద్దా అని జగిల్ అవుతా ఉన్నారు. ఆల్రెడీ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఇవి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. పౌర్ణమి రేపు ఫుల్ మూన్ డే. ఈ ఫుల్ మూన్ డే మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ తీసుకురాబోతుంది కూడా మనం ఇప్పుడు చూస్తాం. ఫుల్ మూన్ డే మీ పార్ట్నర్ ఆలోచనలో ఎలాంటి ఫీలింగ్స్ వస్తున్నాయి? మీ పార్ట్నర్ ఒకవేళ స్టక్ అయిపోయి ఉంటే ఆ ఎనర్జీలోంచి బయట వచ్చి న్యూ బిగినింగ్ చేస్తారు. అండ్ కానీ మీ పార్ట్నర్కి ఈగో ఎక్కువ ఉంది. ఆ ఈగో వల్లే తన ఎమోషన్స్ మీతో షేర్ చేయటం లేదు. కానీ మీకు జస్టిస్ చేయాలని అనుకుంటా ఉన్నారు మీ పార్ట్నర్. మీ ఎనర్జీలో మీరున్నారు, తనని చేసి చేయటం లేదనుకుంటా ఉన్నారు. మీరు ఏ యాక్షన్ తీసుకోకుండా ఉన్నారు అని అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇది మనం వేరే డెక్తో క్లారిఫై చేస్తాం. ఇక్కడ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫై చేస్తుంది. మీరు తనని పట్టించుకోవటం లేదు, అసలు నెగ్లెక్ట్ చేస్తున్నారు. లేకపోతే మీ పార్ట్నరే మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తా కేర్లెస్గా ఉండుండొచ్చు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఏదో ఒక ఘర్షణ, ఆర్గ్యుమెంట్ అనేది జరిగింది. తనకు నమ్మక ద్రోహం అయ్యింది అని అనుకుంటున్నారు. కేర్లెస్గా ఉన్నారు, మిమ్మల్ని పట్టించుకోవటం లేదు మీ పార్ట్నర్. ఆల్రెడీ మీకు ఆర్గ్యుమెంట్ అయ్యింది, దానివల్ల మీరు మీ పార్ట్నర్ నన్నా పట్టించుకోలేకపోతే మీ పార్ట్నర్ మిమ్మల్ని పట్టించుకోకుండా ఉండుండొచ్చు. The world card ఎందుకు వచ్చింది ఇక్కడ? The world card ఎందుకు వచ్చింది? మీతో కమ్యూనికేట్ చేయాలి, మీతో మాట్లాడాలి, మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఆల్రెడీ మీ ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ వచ్చి మీరు వేరైపోయి ఉన్నారు. కానీ మీ పార్ట్నర్ మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీతో మాట్లాడాలి, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు. ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫై చేస్తుంది. మీ పార్ట్నర్కి మీరు తనతో ఉంటేనే తను చాలా సంతోషంగా ఉంటారు. మీ గురించి డే డ్రీమింగ్లో ఉన్నారు, కలలు కంటా ఉన్నారు. మీకు ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ ఇచ్చి మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. మీకు తను ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చినప్పుడు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది తను ఇమాజినేషన్ చేసుకుంటా ఉన్నారు మిమ్మల్ని. సెవెన్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ?
అంటే మీ పార్ట్నర్ మనసులో ఒక నెగిటివ్ థింకింగ్ కూడా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ మీ ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ వచ్చింది కాబట్టి మీరు మీ ట్రావెల్ అంటే మీరు చేంజ్ చేసుకొని మీ పార్ట్నర్ దగ్గర నుంచి వెళ్ళిపోతారేమో, మీ దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయేమో అని మీ పార్ట్నర్కి ఒక డౌట్ మనసులో ఉంది. అంటే ప్రేమ ఎక్కువ ఉన్నప్పుడే కదా నెగిటివ్గా ఆలోచిస్తారు. అలాగా మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ ఎక్కువగా ఉంది. అందుకే మీరు ఎక్కడ తనను వదిలేసి వెళ్ళిపోతారేమో అన్న భయం కూడా మీ పార్ట్నర్కి ఉంది. Two of wands, two of wands seven of cups clarify చేస్తూ ఉంది. ఇక్కడ మీ పార్ట్నర్ వచ్చి తన లైఫ్లో వేరెవరో ఉండొచ్చు, వాళ్ళని మీకు మధ్య డిఫరెన్స్ చూస్తూ ఉన్నారు, మిమ్మల్ని చూస్ చేసుకుంటా ఉన్నారు. కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు ఇప్పుడు మీ పార్ట్నర్. ఏది చూస్ చేసుకోవాలో తెలియని సిచ్యువేషన్ ఉంది తన లైఫ్లో. టెన్ ఆఫ్ పెంటికల్స్ని సిక్స్ ఆఫ్ కప్స్ క్లారిఫై చేస్తుంది. ఇక్కడ చాలామందికి వాళ్ళ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవుతుంది. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు. నేను అందరిని వదిలేసి వచ్చేస్తాను, నువ్వు రాగలవా అని అడుగుతారు మిమ్మల్ని. ఒక్కొక్కసారి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, మీరు వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. మీ పాస్ట్ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ని ఏది క్లారిఫై చేస్తుంది? సారీ, ఏస్ ఆఫ్ పెంటికల్స్ని, ఏస్ ఆఫ్ పెంటికల్స్ని ఏస్ ఆఫ్ పెంటికల్సే క్లారిఫై చేస్తుంది. సూపర్. మీకు ఈ న్యూ మూన్ వచ్చి మీకు ఒక మంచి బిజినెస్ ఆఫర్ని ఇస్తుంది. ఒక బిగ్ బిజినెస్ ఆఫర్ రావచ్చు, లేకపోతే ఒక న్యూ జాబ్ రావచ్చు. మీ పార్ట్నర్ మీకు ఒక ఆఫర్ ఇవ్వచ్చు, మ్యారేజ్ ప్రపోజల్ కూడా ఇవ్వచ్చు మీ పార్ట్నర్ మీకు. నైన్ ఆఫ్ వ్యాండ్స్ని ఏది క్లారిఫై చేస్తుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ పార్ట్నర్, స్టక్ అయిపోయినారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. మీ రిలేషన్షిప్ మళ్ళీ గ్రో కావాలి, మీ ఇద్దరి మధ్య ఉండే రిలేషన్షిప్ గ్రో కావాలి, మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ స్టార్ట్ కావాలి అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. The emperor కార్డ్ని ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ క్లారిఫై చేస్తుంది. మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ తన మనసులో ఉండేది మీతో షేర్ చేయటం లేదు, మనసులోనే పెట్టుకో ఉన్నారు. ఈగో ఉంది మీ పార్ట్నర్కి అది చెప్పేదానికి. కానీ తను వచ్చి ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నారు, మిమ్మల్నే మ్యారేజ్ చేసుకోవాలి, లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. జస్టిస్ కార్డుని the hierophant clarify చేస్తుంది. చెప్పాను కదా, మీ పార్ట్నర్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, అది లీగల్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు మిమ్మల్ని. Very good. Nine of పెంటికల్స్ని the high priestess clarify చేస్తుంది. మీ పార్ట్నర్కు మనసులో ఏదో ఒక రహస్యం ఉంటుంది, తన మనసులో ఏదో ఉంది, అది చెప్పేదానికి భయపడతా ఉన్నారు. దాని నైన్ ఆఫ్ పెంటికల్స్ని హై ప్రీస్టెస్ క్లారిఫై చేస్తుంది. మీరు మీ ఎనర్జీలోనే ఉన్నారు, తనని చేస్ చేయటం లేదు. మీ మనసులో తన మీద ప్రేమ ఉందా లేదా మీ పార్ట్నర్కి తెలియటం లేదు. ఇదే తన మనసులో ఉండి తను మిమ్మల్ని అడిగేదానికి భయపడతా ఉన్నారు. తనకి ఆ విషయంగా క్లారిటీ కావాలనుకుంటున్నారు. ఆ క్లారిటీ మీరు ఇచ్చిన వెంటనే మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు. నైట్ ఆఫ్ పెంటికల్స్ని ఏది క్లారిఫై చేస్తుంది?
Six of wands. మీరు ఒక లైమ్ లైట్లో ఉండబోతున్నారు. మీ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రాబోతున్నారు. కానీ కొంచెం స్లో యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. మీ పార్ట్నర్ స్లో యాక్షన్ తీసుకుంటున్నారు, కానీ తప్పకుండా మిమ్మల్ని కలుసుకునే దానికి మీ పార్ట్నర్ మీ దగ్గరికి రాబోతున్నారు. ఓకే, ఇప్పుడు మీరు మీ పార్ట్నర్ గురించి మీరేం ఆలోచిస్తున్నారో చూస్తాం. మీ పార్ట్నర్ గురించి మీరేం ఆలోచిస్తున్నారు? Ten of cups. మీ పార్ట్నర్ని మ్యారేజ్ చేసుకోవాలంటున్నారు అండ్ హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు మీరు, లేకపోతే మీ పార్ట్నర్ హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు అనుకుంటున్నారు. సెవెన్ ఆఫ్ సోర్డ్స్. మీ పార్ట్నర్ మీకు నమ్మకద్రోహం చేస్తున్నారేమో, మీరు మీ వెనకాల మీకు తెలియకుండా రహస్యంగా ఏమో చేస్తున్నారేమో అనుకుంటున్నారు, మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చేయాలనుకుంటున్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్. కొంచెం గిల్ట్ ఫీల్ అవుతున్నారు, కానీ రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. The wheel of fortune. మీ ఇద్దరిది కార్మిక్ బాండ్ అనుకుంటున్నారు. మీ పార్ట్నర్తో మీకు న్యూ బిగినింగ్ కావాలని మీరు కోరుకుంటా ఉన్నారు. The lovers. ఎమోషనల్గా మీ పార్ట్నర్తో మీరు అటాచ్ అయిపోయి ఉన్నారు. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారా లేదా అని మీరు జగిలవుతా ఉన్నారు. తను మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇస్తారా ఇవ్వరా అని జగిలవుతా ఉన్నారు. కింగ్ ఆఫ్ వ్యాండ్స్. ఏదో పరధ్యానంగా ఉన్నారు. మీ గురించి మీరు పరధ్యానంగా ఉన్నారు. మీ పార్ట్నర్ గురించే మీరు ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ వావ్, అన్కండిషనల్ లవ్. మీ పార్ట్నర్ని మీరు అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ పార్ట్నరే మీ లైఫ్లో సన్షైన్ అనుకుంటా ఉన్నారు. అండ్ పేజ్ ఆఫ్ కప్స్. మీ పార్ట్నర్కి ప్రపోజ్ చేయాలనుకుంటా ఉన్నారు. ఓకే, ఇక్కడ మీ కార్డ్స్ని క్లారిఫై చేస్తాం. ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? టెన్ ఆఫ్ కప్స్ని టూ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫై చేస్తుంది. అంటే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారా లేదా, మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారా లేదా అనుకుంటా ఉన్నారు. టెన్ ఆఫ్ వాండ్స్ని the world card చేస్తుంది. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు మీ పార్ట్నర్ అనుకుంటున్నారు మీరు. The world card, new beginning చేయాలి. మీ పార్ట్నర్ ఉంటేనే మీకు ఒక కంప్లీషన్ ఫీల్ అవుతారు మీరు. లేకపోతే చాలా కొంచెం పని చేస్తేనే మీకు బాగా టైర్డ్ వచ్చేస్తుంది. అంటే అంతే కదా, మనకి మనసుకు నచ్చిన వాళ్ళు మనతో మాట్లాడితే మనం ఎంత వర్క్ చేసినా వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడితేనే మనకి ఒక ఫ్రీనెస్ వచ్చేస్తుంది కదా. అలా కాకుండా మనం ఎంతసేపు వర్క్ వర్క్ అని చేసుకుంటానే ఉంటే ఒక హ్యాపీనెస్ అనేది మనకు రాదు. మనకి నచ్చిన వాళ్ళతో మాట్లాడినప్పుడే ఆ సంతోషం వస్తుంది. మీ అలసటని మీరు మర్చిపోతారు. ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? The hanged man. మీరు మీ పార్ట్నర్ మీకు ఏమన్నా రహస్యంగా మీ వెనకాల ఏదో చేస్తున్నారేమో అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ the magician, me wish fulfilment కావాలని మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చేసేయాలని మీరు కోరుకుంటా ఉన్నారు. అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్ అనేది క్లారిఫై చేస్తుంది. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. మీరు ఫ్రీ విల్తో నిర్ణయాలు తీసుకుంటున్నారు. మీ పార్ట్నర్తో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. The wheel of fortune, wow, two of cups, two of cups, double confirmation. Me partner మీరు అన్కండిషన్గా లవ్ చేస్తున్నారు. మీ పార్ట్నర్తో మీరుంటే మీ లైఫ్ 360 డిగ్రీ లెవెల్లో చేంజ్ అవుతుంది అనుకుంటున్నారు. The lover card వచ్చింది. లవర్స్ కార్డ్ని ఫైవ్ ఆఫ్ కప్స్ క్లారిఫై చేస్తుంది. మీరు చాలా సాడ్గా ఉన్నారు. ఎందుకంటే మీరు మీ పార్ట్నర్తో ఎమోషనల్గా అటాచ్ అయిపోయి ఉన్నారు. మీ పార్ట్నర్ లేకుండా మీరు ఉండలేకపోతున్నారు. తనతో మాట్లాడాలి, మీ మనసులో ఉండే ఫీలింగ్స్ అంతా తనతో చెప్పుకోవాలనుకుంటా ఉన్నారు. ఎందుకంటే మీ ఇద్దరిది past life connection. Past life connection ఉండే వాళ్ళతోనే మనకి ఆ ఆత్మీయత భావన, ఆరాధన భావన అనేది వస్తుంది. అందరితో రాదు కదా. వాళ్ళు మాట్లాడినా మాట్లాడకపోయినా వాళ్ళ గురించి ఆలోచిస్తా, వాళ్ళ గురించి ఊహించుకుంటా మనం గడిపేయగలం. ఎందుకంటే ఆ కనెక్షన్ అనేది మనకు సోల్ లెవెల్లో ఉంటుందన్నమాట. వాళ్ళతో ఇంకెవరితోనూ అలాంటి కనెక్షన్ రాదు. టూ ఆఫ్ పెంటికల్స్ని అయితే క్లారిఫై చేస్తుంది. Three of swords. మీకు ఏదో హార్ట్ బ్రేక్ అయింది, ఏదో ఒక విషయంగా హార్ట్ బ్రేక్ అయింది. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారా రారా తెలియటం లేదు. మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో, నేను చెప్పాను కదా ఆల్రెడీ మీరు మీ పార్ట్నర్ గురించి నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో, తను మీకు నమ్మకద్రోహం చేస్తున్నారేమో అని మీరు అనుకుంటా బాధపడతా ఉన్నారు. కానీ మీ పార్ట్నర్ని మీరు అన్కండిషనల్గా లవ్ చేస్తానే ఉన్నారు. ఇక్కడ కింగ్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది? The moon card. మీరు మనసులో అది మీ పార్ట్నర్ని అడిగేదానికి ధైర్యం చేయటం లేదు, భయపడతా ఉన్నారు. మీకు ఈగో అడ్డొస్తా ఉంది అడగాలంటే కూడా. అంతే కదా, మనం ప్రేమించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు ఇంకెవరినైనా ప్రేమిస్తున్నావా, నువ్వు నాకు నమ్మకద్రోహం చేస్తున్నావా అని అడగలేం కదా. అది మీరు అడగలేక మీ మనసులోనే పెట్టుకొని మీరు బాధపడతా ఉన్నారు. ఇక్కడ టూ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? నైన్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫై చేస్తుంది. మీ పార్ట్నరే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అని మీరు అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ని మీరు అన్కండిషన్గా లవ్ చేస్తూ ఉన్నారు. The sun card ఇక్కడ ఎందుకు వచ్చింది? The sun card six of swords clarify చేస్తుంది. మీ పార్ట్నరే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అని మీరు అనుకుంటున్నారు. మీ పార్ట్నరే మీ లైఫ్లోకి వచ్చేసేయాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ ఎక్కడ మీ లైఫ్లోంచి మూవ్ అని వెళ్ళిపోతారేమో అని భయపడతా ఉన్నారు మీరు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందని భయపడుతున్నారు. ఇక్కడ మూవ్ ఆన్ అయిపోతారేమో అని భయపడుతున్నారు. And page of cups, page of కప్స్ని nine of wands clarify చేస్తుంది. మీ పార్ట్నర్కి మీ ప్రేమ ఇవ్వాలనుకుంటున్నారు, చెప్పాలనుకుంటున్నారు, కానీ ఏం చేయటం లేదు. అట్లాగే స్టక్ అయిపోయినారు. ఏం చెప్పలేక స్టక్ అయిపోయినారు. అంటే మీ పార్ట్నర్ని మీరు చాలా మిస్ అవుతా ఉన్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ బాగా మిస్ అవుతా ఉన్నారు. మీ పార్ట్నర్ మీ లైఫ్లో కావాలని కోరుకుంటున్నారు. మీ మనసులో మీ పార్ట్నర్ మీద అంత ప్రేమ ఉంది. తనే మీ పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని మీకు తెలుసు. మీ పార్ట్నర్తో మాట్లాడుతుంటే గంటలు గడిచిపోతాయి మీకు. గంటలు గంటలు మీ పార్ట్నర్తో మీరు మాట్లాడగలరు. మీ ఇద్దరి మధ్య అంత బాండింగ్ ఉంది. కానీ అంతా ఉంది. కానీ మీరు మనసులో ఎక్కడో మనం ఇంత గ్యాప్ వచ్చేసిందే మన మధ్య, మనం మాట్లాడకుండా ఉన్నామే, వాళ్ళ లైఫ్లో థర్డ్ పార్టీ వచ్చేస్తే ఎవరేమో, వాళ్ళు మన వెనకాల రహస్యంగా ఇంకెవరు ఏమన్నా చేస్తున్నారేమో, వాళ్ళు మనల్ని వదిలి మూవ్ ఆన్ అయిపోయారేమో అని కొంచెం సాడ్గా ఉన్నారు. మనసులో స్టక్ అయిపోయి ఉన్నారు. మీ మనసులో మీ పార్ట్నర్ మీద ప్రేమ ఉంది, కానీ అది చెప్పడం లేదు. తను ఓపెన్గా ఏది అడగకుండా మీలో మీరే కుమిలిపోతా ఉన్నారు. ఓకే, ఇంకా మీ పార్ట్నర్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు వేరే కార్డ్స్లో చూస్తాం. ఇక్కడ ఫస్ట్ మీ పార్ట్నర్ పాస్ట్ ప్రెజెంట్ ఫ్యూచర్, మీ పాస్ట్ ప్రెజెంట్ ఫ్యూచర్ చూసేస్తాను.
మీ partner past, present, future. Past, present, future. Wow! పాస్ట్లో మీ పార్ట్నర్ మనీ మీద, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉండారు, చాలా పాజిటివ్గా ఉండారు. ఇప్పుడైతే మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే మీది. ఫ్యూచర్లో మీ దగ్గరకు వస్తారు. చారియట్ కార్డ్ వచ్చేసింది. మీ పాస్ట్లో మీరు మీ పార్ట్నర్కి ప్రపోజ్ చేశారు. అండ్ ఇప్పుడైతే సపరేషన్లో ఉన్నారు. ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. ఫ్యూచర్లో మీ పార్ట్నర్కి మీరు ఒక ఆఫర్ ఇస్తారు. మీ పార్ట్నర్ మీ దగ్గరకు వస్తారు, మీరు మీ పార్ట్నర్కి ఆఫర్ ఇస్తారు. ఓకే, ఎట్ ప్రెసెంట్ మూమెంట్ మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ ఉందా లేదా? క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చేసింది. మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ ఉంది. మీ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరకు వస్తారా? వస్తారు. మీ పార్ట్నర్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? The tower card వచ్చింది. Sudden change. మీ పార్ట్నర్ మీకు నో కాంటాక్ట్లో ఉంటే సడన్గా మీ లైఫ్లోకి వచ్చేస్తారు. And waiting energy. Me partner మీ లైఫ్లోకి ఎన్ని రోజుల్లోకి వస్తారు? మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి ఎన్ని రోజుల్లో వస్తారు? 8 నెంబర్ వచ్చింది. 8 అవర్స్ are 8 డేస్లో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? చేసుకుంటారు. మీ పార్ట్నర్ మీతో ఇంకా ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? మీ పార్ట్నర్ మీతో ఇంకా ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? Regret. I wish this never happened. మనం కలుసుకుంటామో లేదో తెలియటం లేదు, రిగ్రెట్ అవుతున్నారు. Inseparable. Our love is always there despite the distance. నీ మీద నాకు ఎప్పుడు ప్రేమ ఉంటుంది, నిన్ను విడిచి నేను ఉండలేను అని అంటున్నారు. మీరేమంటే మీకు. And I'm trying to move on. మీరు మూవ్ ఆన్ కావాలనుకుంటున్నారు, కాలేకపోతున్నారు. మీ న్యూ బిగినింగ్ కావాలని కోరుకుంటా ఉన్నారు. అండ్ ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? ఇద్దరు I'm afraid it's too late, late అయిపోయింది అనుకుంటా ఉన్నారు. డిసగ్రిమెంట్స్, ఇద్దరి మధ్య డిసగ్రిమెంట్స్ ఉన్నాయి. ఇంకా తనేదో మీకు ఒక నిజం చెప్పాలనుకుంటున్నారు, చెప్పలేకపోతా ఉన్నారు మీతో. అండ్ గిల్ట్ ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు మీ పార్ట్నర్ అంటే ఇంటెన్స్ కెమిస్ట్రీ ఫీల్ అవుతున్నారు. ఇర్రీప్లేసబుల్, మీ పార్ట్నర్ని మీరు రీప్లేస్ చేయలేకపోతున్నారు. ఇద్దరు మాట్లాడుకోవాలనుకుంటున్నారు, ఇద్దరు కమిట్మెంట్ ఇచ్చుకోవాలని అనుకుంటా ఉన్నారు. ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉండేటప్పుడు మళ్ళీ ఈ మిస్అండర్స్టాండింగ్స్ వల్ల, ఇట్లా నెగిటివ్ థింకింగ్ వల్ల మీరు దూరంగా ఉంటా ఉన్నారు. ఒకరి మీద ఒకరికి చాలా ప్రేమ ఉంది. ఓపెన్గా మాట్లాడుకుంటేనే అన్ని సమస్యలు క్లియర్ అయిపోతాయి. ఆ మాటల కమ్యూనికేషన్ లేకపోవడం వల్లనే మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేస్తున్నాయి. కొందరికి చాలా ఇష్టం ఉంటుంది, చాలా ఫాలో అవుతూ ఉంటారు. మీరు మాట్లాడినా, బ్లాక్ చేసినా, ఏం చేసినా కొందరు ఏం చేస్తారంటే మిమ్మల్ని బ్లాక్ చేసి మళ్ళీ మిమ్మల్ని ఫాలో అవుతుంటారు. అంటే మీరేమనుకుంటున్నారు వాళ్ళ గురించి, అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఇదంతా వాచ్ చేస్తుంటారు. మళ్ళీ వాళ్ళకి మీతో మాట్లాడేదానికి భయం అన్నమాట. ఎందుకు అట్లా భయపడతారు? భయపడాల్సిన అవసరం లేదు కదా. మీకు ప్రేమ ఉంటే ఓపెన్గా మాట్లాడాలి, ఓపెన్గా కమ్యూనికేట్ చేయాలి. అప్పుడే మీకు హ్యాపీగా ఉంటుంది కదా రిలేషన్షిప్. అలా కాకుండా ముసుగులో గుద్దులాటలాగా ఇంకొక వేషంతో వచ్చి, ఇంకొక ఐడితో వచ్చి మాట్లాడేదానికి ట్రై చేయడం ఇవన్నీ అవసరం లేదు కదా. క్లారిటీగా మాట్లాడుకుంటే ఇద్దరి మధ్య ఏ ఇన్విజిబుల్ వాల్స్ ఉండాల్సిన అవసరం లేదు కదా. This is my opinion. Me opinions చెప్పండి. ఎంతమంది మీరు మీ పార్ట్నర్తో వేరే ఐడితో పోయి మాట్లాడుతూ ఉన్నారో నాకు కమెంట్స్లో చెప్పండి. ఓకే, మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పార్ట్నర్ మేషరాశి అయితే మిస్ట్రస్ట్, మీరు తను నమ్మటం లేదు, తన మీద నమ్మకం పెట్టడం లేదని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. మీ పార్ట్నర్ వృషభ రాశి అయితే warning, you are losing me because of your behaviour, నీ బిహేవియర్ వల్లే నువ్వు నన్ను కోల్పోయావు అంటున్నారు. మీ పార్ట్నర్ మిథున రాశి అయితే cross roads, you have to choose one, decide carefully. మీ ముందు 2 ఆప్షన్స్ ఉంటే ఏదో ఒకటి కేర్ఫుల్గా డిసైడ్ చేసుకోమని మీ పార్ట్నర్ చెప్తా ఉన్నారు. మీ పార్ట్నర్ కర్కాటక రాశి అయితే spying, collecting information about you, మీ గురించి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ సింహరాశి అయితే make promise, if you truly love me you will wait for me, I will be back. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నువ్వు నా కోసం వెయిట్ చెయ్యి, నేను వచ్చేస్తున్నాను అని అంటున్నారు. మీ పార్ట్నర్ కన్యా రాశి అయితే turning point, I never imagined our relation will end like this, మన రిలేషన్షిప్ ఇలా ఎండ్ అయిపోతుందని నేను అనుకోవటం లేదు అని అంటున్నారు. మీ పార్ట్నర్ తులారాశి అయితే dependency, I'm addicted to you, can't stop missing and loving you. నేను నీకు అడిక్ట్ అయిపోయినాను, నిన్ను మిస్ అవుతున్నాను, నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, నీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను అంటున్నారు. మీ పార్ట్నర్ వృశ్చిక రాశి అయితే fresh start, I'm in love with you, will you be mine అంటున్నారు. నేను నీతో ప్రేమలో ఉన్నాను, నువ్వు నాకు నా దాని అవుతావా అంటున్నారు. మీ పార్ట్నర్ ధనుసు రాశి అయితే acceptance, I accept you with all your flaws, you are my world, నువ్వే నా ప్రపంచం, నీ ప్లస్ అండ్ మైనస్తో నిన్ను నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, నువ్వే నా ప్రపంచం అంటున్నారు. అండ్ మీ పార్ట్నర్ మకర రాశి అయితే secret love, loves you deeply but will never express, నేను చాలా ప్రేమిస్తున్నాను కానీ నీతో చెప్పలేదు అంటున్నారు. మీ పార్ట్నర్ కుంభరాశి అయితే holding on, I need some time to think about it, నాకు కొంచెం టైం కావాలి దీని గురించి ఆలోచించేదానికి అంటున్నారు. మీ పార్ట్నర్ మీనరాశి అయితే deeply hurt, you not only broke my trust but also me అంటున్నారు. మీ పార్ట్నర్ చాలా బాధపడుతూ ఉన్నారు, మీరు తనని బాధ పెట్టారని బాధపడుతూ ఉన్నారు.
Okay friends, this the reading for all signs. ఇప్పుడు మనం స్విచ్ బోర్డ్ చెప్తాం. మర్చిపోయాను, నేను ఒక పరిహారం చెప్పాలనుకున్నాను మీకు. రేపు ఫుల్ మూన్ డే కదా. ఫుల్ మూన్ డే రోజు 12th morning 4 o'clock నుంచి 13 మార్నింగ్ 6 o'clock లోపల మీరు ఈ పరిహారాన్ని ఏ టైంలో అయినా చేయొచ్చు. ఎలాగంటే 5 దీపాలు పెట్టాలి. అన్ని దీపాల్లో నెయ్యి పోసేసి వైట్ కలర్ ఒత్తులు ఉంటాయి కదా, అవి పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత ఒక దీపంలో వచ్చి నువ్వులు, ఫస్ట్ దీపంలో నువ్వులు వేయాలి. శని భగవానికి నువ్వులు మంచిది కదా, అది నువ్వులు వేయాలి. రెండో దీపంలో వచ్చి మిరియాలు, మీకేమైనా దిష్టి ఉంటే నరదృష్టి ఇలాంటివి పోతాయన్నమాట. మూడో దీపంలో వచ్చి పసుపు, మీకు మనీ కావాలి, జాబ్ కావాలి అంటే గురువుకి పసుపు వేయాలి. నాలుగో దీపంలో వచ్చి బియ్యం వేయాలి. ఎందుకంటే మీతో ఉండే రిలేషన్షిప్స్లో మీ బంధాలు, మీ కుటుంబంలో ఉండే వాళ్ళందరూ మీకు అనుకూలంగా ఉండాలి, అందరూ ఎవరితో క్లాషెస్ రాకుండా మీతో అందరూ కలిసి ఉండాలి అనేదానికి. ఐదో దీపంలో వచ్చి లవంగాలు. ఈ లవంగాలు కూడా మీకు ఏ నరదృష్టి రాకుండా, ఎవరు ఏ దిష్టి మీకు తగలకుండా ఉండేదానికి ఈ లవంగాలు కూడా వేయాలన్నమాట. ఇలా అన్ని దీపాల్లో ఇట్లా కొంచెం కొంచెం వేసేసి, అన్ని దీపాల్లో కాదు, ఒక్కొక్క దీపంలో, ఒక దీపంలో నువ్వులు, ఒక దీపంలో మిరియాలు, ఇంకో దీపంలో పసుపు, ఇంకో దీపంలో బియ్యం, ఇంకో దీపంలో లవంగాలు, ఇలా వేసేసి దీపాలు వెలిగించి దేవుడి దగ్గర వెలిగించి పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి అన్నిట్లో మంచి గ్రోత్ అనేది వస్తుంది. అన్ని ఆబ్స్టికల్స్ క్లియర్ అయిపోతాయి. మీకు మంచి చేంజ్ని మీరు చూడగలుగుతారు. ఓకే, ఈ పరిహారం మాత్రం చేసేయండి అందరూ. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి స్విచ్ బోర్డు బదులు పరిహారం చెప్పేశాను. రేపు కలుస్తాం. ఓకే, వీలైతే నేను 15th నుంచి లైవ్ పెట్టేదానికి ట్రై చేస్తాను. కొంచెం బిజీగా ఉన్నాను, అందుకనే ఇప్పుడు లైవ్ పెట్టడం లేదు. 15th నుంచి లైవ్కి వచ్చేదానికి ట్రై చేస్తాను. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. మీకు general reading and tarot card reading classes కావాలన్నా నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. This is general reading, not personal reading. And me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.